Tadepalligudem పట్టణానికి ఇండోర్ షటిల్ కోర్ట్ అండ్ జిమ్తో కూడిన స్టేడియం సమస్య తీరటంతో షటిల్ బ్యాడ్మింటన్ క్రీడాకారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక వివరాలలోకి వెళదాం. మనం చూస్తున్నది డాక్టర్ పిఎల్వి ప్రసాద్ స్మారక మునిసిపల్ స్పోర్ట్స్ అరేనా భవనం. ఎముకల వైద్య నిపుణులు డాక్టర్ పిఎల్వి ప్రసాద్ హాస్పిటల్ ప్రక్కన రిజర్వ్డ్ మునిసిపల్ ప్రదేశంలో దీన్ని నిర్మించారు. డాక్టర్ పిఎల్వి ప్రసాద్ తన తండ్రి పేరిట మునిసిపల్ కార్యాలయం అనుమతిలో ఏదైనా కడదామనే ఆలోచనతో ఉండేవారు. అయితే ఆయన మృతి చెందిన తర్వాత అప్పటి మునిసిపల్ చైర్మన్ సూచనల మేరకు ఆయన సతీమణి డాక్టర్ శోభారాణి అక్కడ డాక్టర్ పిఎల్వి ప్రసాద్ పేరిట ఇండోర్ స్టేడియం నిర్మించి తలపెట్టారు. అయితే మున్సిపాలిటీ నుండి ప్రభుత్వం నుండి అంగీకారం లేకపోవడంతో దాన్ని విరమించుకున్నారు. పట్టణంలో షటిల్ ఆడేవారు చాలామంది ఉన్నారు, కానీ ఆడటానికి సరి అయిన వసతులు లేక ఇబ్బందులు పడుతున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణను మున్సిపల్ కమిషనర్ డాక్టర్ సామ్యూల్ కూడా పట్టణంలో ఏదైనా మంచి ఇండోర్ స్టేడియం కట్టాలనే కోరికతో ఉండటంతో మంత్రి స్థలం సమస్యలను నేను చూసుకుంటానని హామీ ఇవ్వటంతో గత 6 నెలలుగా డాక్టర్ శోభారాణి ప్రధాన దాతగా శ్రీశ్రీ డెంటల్ వైద్యశాల అధినేత doctor G Srinivas indoor stadium నిర్మాణానికి పట్టణంలోని వైద్యుల నుండి విరాళాలు సేకరించారు. మరికొందరు ఔత్సాహికుల నుండి కూడా విరాళాలు స్వీకరించి సుమారు కోటి రూపాయలతో ఇండోర్ స్టేడియంను కట్టారు. భవిష్యత్తులో జిల్లా, రాష్ట్ర స్థాయిలో అవసరమైతే షటిల్ కాంపిటీషన్లు నిర్వహించడానికి వీలుగా 3 షటిల్ కోర్టులను నిర్మించారు. 50 అడుగుల పైన రూఫ్ కట్టారు. అంతేకాకుండా షటిల్ క్రీడను చూడటానికి క్రీడాకారులు వెయిట్ చేయడానికి వీలుగా 60 కుర్చీలతో 2 గ్యాలరీలు కూడా నిర్మాణం చేశారు. గ్యాలరీ పైభాగాన టేబుల్ టెన్నిస్ ఆడుకోవటానికి ఏసీ రూము, జిమ్ చేసుకోవటానికి వీలుగా మరో ఏసీ హాల్ కట్టి జిమ్ సామాగ్రి ఏర్పాటు చేశారు. స్వర్గీయ డాక్టర్ పిఎల్వి ప్రసాద్ సతీమణి డాక్టర్ శోభారాణి తన భర్త ఆశయం, ఆయన పేరు చిరస్మరణీయంగా ఉండటానికి ఈ ఇండోర్ స్టేడియం నిర్మాణం కీలక పాత్ర వహించారు. మున్సిపాలిటీ నుండి స్థలాన్ని సుమారు 25 సంవత్సరాలు లీజుకు తీసుకొని నిర్వాహకులు దాతల సహకారంతో ఇండోర్ స్టేడియంను ఆధునికంగా నిర్మించారు. షటిల్ కోర్టు అడుగున ఫోమ్, ఆ పైన మ్యాట్లు వేశారు. ఆఫీసర్కు ఒక రూము, క్యాంటీన్కు ఒక రూము, బయట వాష్రూమ్లు నిర్మించారు. ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ ఇండోర్ స్టేడియం నిర్మాణానికి ప్రభుత్వం నుండి అనుమతి తీసుకురావడంతో పట్టణ ప్రజలకు ఇండోర్ స్టేడియం కల నెరవేరింది. దీన్ని నిర్వాహకులు ఆసక్తి ఉన్న వారి నుండి తక్కువ ఖర్చుతో సభ్యత్వం తీసుకొని విరాళాలు ఇచ్చిన వారితో పాటు పెయిడ్ సభ్యత్వం వారికి కూడా షటిల్ ఆడుకునే అవకాశాన్ని నిర్ణయిస్తామని, అదేవిధంగా గూడెం పట్టణం నుండి రాష్ట్ర స్థాయి షటిల్ క్రీడాకారులు తయారు చేయటానికి కోచింగ్ క్యాంపులు కూడా నిర్వహిస్తామని ఇండోర్ స్టేడియం కార్యదర్శి డాక్టర్ జి శ్రీనివాస్ తెలిపారు. గురువారం ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ చేతుల మీదుగా స్టేడియం ప్రారంభోత్సవం ఫుడ్ ఫ్యాట్స్ అధినేత దాత డిపి గోయంకా, మరో దాత ప్రముఖ వ్యాపారవేత్త నంద్యాల కృష్ణమూర్తి, మరో దాత ప్రముఖ కంటి వైద్య నిపుణులు డాక్టర్ జిఆర్ రెడ్డి చేతుల మీదుగా షటిల్ కోర్టులు ప్రారంభోత్సవం చేయించారు. దాత డాక్టర్ కొండ్రెడ్డి శశికుమార్ చేతుల మీదుగా టీటీ కోర్టు జిమ్ ప్రారంభోత్సవం చేశారు. Municipal commissioner doctor A Samuel, పట్టణ ప్రముఖులు, పట్టణ వైద్యులు, బ్యాడ్మింటన్ అసోసియేషన్ అధ్యక్షులు ముద్దం శ్రీహరి, గ్లోబల్ సపోర్ట్ ఆర్గనైజింగ్ అధ్యక్షులు చెన్నా జనార్దనరావు, వివిధ సేవా సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు. కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ ముప్పిడి సంపత్ కుమార్, పట్టణ మాజీ వైస్ చైర్మన్లు కరి భాస్కర్ రావు, కిలాడి ప్రసాద్, మారిశెట్టి సుబ్బారావు, ఎగ్గిన నాగబాబులు, కాపునాడు పట్టణ అధ్యక్షులు మాకా శ్రీనివాస్, బొలిశెట్టి రాజేష్, బీజేపీ నాయకులు నర్సి సోమేశ్వరరావు, సగర కార్పొరేషన్ డైరెక్టర్ కర్ణాటి కన్నయ్య, పట్టణ వైద్యులు పాల్గొన్నారు.
తాడేపల్లిగూడెంలో ఎప్పటి నుంచో కొరత ఇక్కడ ఇండోర్ స్టేడియం లేకపోవడం, గతంలో ఇండోర్ స్టేడియం కింద మన పోలీస్ స్టేషన్ పక్కనున్న అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించింది, దాన్ని షటిల్ కోర్టుగా ఉపయోగించుకుంటా అంటే అప్పుడు కలెక్టర్ తోటి పర్మిషన్ ఇప్పించి అప్పుడు తాత్కాలికంగా ఏర్పాటు చేసాం. ఆ తర్వాత ఓపీ గోయంక గారి ఫ్యాక్టరీలో ఆవరణలో ఒక ఆయన పర్సనల్ ఇంట్రెస్ట్ తోటి ఒక కోర్టు అక్కడ కొంతకాలం అక్కడి నుంచి ఇప్పుడు వరకు అదే రన్ అవుతూ ఉంది. కానీ ఒక సింథటిక్ ఫ్లోరింగ్ తోటి ఇండోర్ స్టేడియం అన్నది లేకపోవటం, మరి డాక్టర్ శోభారాణి గారు ప్రజా డాక్టర్గా ప్రజలందరికీ ఇక్కడ ఎవరికి వైద్య సహకారం, ఏ యాక్సిడెంట్ అయినా ఏ ఇబ్బంది వచ్చినా మరి డబ్బులు ఎంత ఖర్చు అవుతుంది, ఎంత పుచ్చుకోవాలనే పరిస్థితి కాకుండా ముందు ఎవరైతే పేషెంట్స్ సఫర్ అవుతున్నారో ముందు వాళ్ళకి కావాల్సిన ట్రీట్మెంట్ చేయాలని ఈ ఆటోమొబైల్ ఫీల్డ్కి కానీ, వర్కర్స్ ద్వారా కానీ, ఇంకా లారీ ఫీల్డ్లో కానీ, అంటే అందరికీ కూడా మరి వాళ్ళ స్తోమత కొద్ది ట్రీట్మెంట్ ఖరీదు చేసిన దానికి ఎన్ని వేల రూపాయల ట్రీట్మెంట్ అయినా వాళ్ళ స్తోమత కొద్దీ ఏది ఎంత ఇచ్చినా లెక్కెట్టుకోకుండా జేబులో పెట్టుకుని ఎంతో సంతోషంగా వాళ్ళందరికీ కూడా స్వస్థత చేకూర్చి పరిమితికి మించి కూడా తన ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా ఆ ప్రొఫెషన్లో ఇమ్మెర్స్ అయిపోయి సెల్ఫ్ ప్రొటెక్షన్ కూడా దాన్ని నెగ్లెక్ట్ చేసి మరి ఇంకా ఎంతో కాలం సర్వీసు అందించవలసిన డాక్టర్ ప్రసాద్ గారు మరి వాళ్ళ వ్యక్తిగతంగా మనకి చాలా ఆప్తులు, ఎంతో అభిమానించే మనిషి. అటువంటి వ్యక్తిని మనం కోల్పోయామంటాం అన్నది ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక కుడిపోతం పోయింది, అటువంటి వ్యక్తి మనం కోల్పోయామన్న భావన. అది ఆయన గుర్తుగా, ఆయనకి ఆయన మెమోరియల్గా భర్త చేసిన సర్వీస్కి ఇంతమంది అభిమానులు, వేలాది మంది మరి అభిమానులు ఉన్నారు. ఆయన పేరు మీద ఏదన్నా చెయ్యాలనే ఆలోచన చేయటం డాక్టర్ శోభారాణి గారు సతీమణి, అలాగే ప్రసాద్ గారు మరి గుర్తుగా నా దగ్గరికి వచ్చి ఇక్కడ ఈ మున్సిపల్ రిజర్వ్ సైట్ ఉంది, దీంట్లో మేము డెవలప్ చేస్తాము, మీరు మున్సిపల్ డెవలప్ చేసిన తర్వాత మున్సిపాలిటీకి అప్పచెప్తాము, మాకు కొంచెం ఏదో ఆయన గుర్తుగా నేను చేసుకున్నట్టు ఉంటుందని ఆవిడ ముందుకు రావటం, అలాగే దీనికి ఈ కోర్టుకు సంబంధించి ఇంకా పైన ఒక రెండు డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా కొంతమంది ఉత్సాహవంతులు వచ్చి ఆర్థిక సహకారం అందజేయటం, మరి ఈ రకంగా ఒక మంచి ఇండోర్ కోర్టు మన తాడేపల్లిగూడెంలో రావటానికి మరి దోహదపడింది. ఇలాగ ప్రసాద్ గారు మనల్ని అందరినీ కూడా ఈ రకంగా తాడేపల్లిగూడెం పట్టణ ప్రజలకు కూడా ఆయన మర్చిపోలేకుండా మరి ఆయన గుర్తుంచుకునే విధంగా చేయటం అన్నది చాలా సముచితంగా ఉంది.
I am really privileged today to be a part of this function, the badminton court being inaugurated in the memory of a magnificent personality, I would say. My association with him was very, very long back. I still remember about few years back, before the demise of doctor, he was talking to me after the Lions Club meeting was over. And I would just like to convey to all of you the depth of the feeling of Dr. Prasad, and particularly respected Sobarani ji. What doctor has told, I will just try to communicate. He was just telling me, what is the purpose of life if we are not able to wipe out the tears from the sunken eyes? What is the purpose of your life If you are not able to provide the human touch to the trembling hand and trembling legs also, what is the purpose of your life when you are not able to provide the human touch to the people? What is the purpose of your life if it is not going to communicate on heart-to-heart basis? That was Dr. Prasad. Given that period, he had a consideration for the humanity. And he proved that time, say, it is only this aspect which is going to go along with us. So this is Dr. Prasad. I was very much impressed. I was highly impressed and all those things with Dr. Prasad and all those things.
మన ప్రసాద్ గారు మన ఎదురుగా లేరు, కానీ ఆయన పేదల పాటి పెన్నిది, మంచి మనసు, వచ్చిన ప్రతి పేషెంట్ని కూడా చాలా చక్కగా ఆదరించి వాళ్ళు ఇచ్చారా ఇవ్వలేదనే ఆలోచన లేకుండా చక్కగా ట్రీట్మెంట్ చేశారు. అలాగే ఈ రోజున మరి మన మినిస్టర్ గారి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం చేశారంటే ఇది చక్కటి కార్యక్రమం. ఎలాగంటే అతను ఉండే ఆలోచనకి కానీ అతని నడవడికి కానీ ఇది చక్కటి ఆలోచన. ఎలాగంటే ఎవరికైనా సరే కష్టపడితేనే సుఖం వస్తుంది, కానీ ఇందులో ఆడుకుంటే సుఖం, ఆనందం, ఆరోగ్యం, మంచి ఆలోచన, మంచి నడవడికి, మంచి ఫ్రెండ్స్ అందరూ కూడా దీంట్లో సంక్రమిస్తారు. మంచి విధానం ఇది. కానీ ప్రతి మనిషి కూడా ఈ ధర్మాన్ని ఆచరిస్తే అతనిలో ఒక శక్తి ఉన్నట్టే అతని జీవితంలో ఉన్నత శిఖరాలకి వెళ్ళడానికి ఇది ఒక సహాయ సహకారాలు.
నిన్న గవర్నమెంట్ హాస్పిటల్లో blood bank, full fledged blood bank మన తాడేపల్లిగూడెంలో వస్తాం. అండ్ నిజంగా నా దగ్గరికి వచ్చి ఎప్పుడు ఈ the concern people నా దగ్గరకు వచ్చి ఇలాగా కోర్టు కడతామంటున్నారు, మీ కంట్రిబ్యూషన్ కావాలి అంటే నేను ఒకటే అన్నాను, ప్రసాద్ బతికుంటే కానీ నిజంగా వచ్చి ఉంటే మేము కాదనం కదా, ప్రసాద్ లేకపోవటం వల్ల అది మా బాధ్యత, అసలు నన్ను అడగక్కర్లేదు, మీరు ఎంత రాయిస్తే నేను అంత ఇచ్చేస్తాను, బట్ మీరు అన్ని rules and regulations site municipality ఇస్తుంది, మీరు అన్నీ ఒక కమిటీ అన్నీ జాగ్రత్తగా ఫామ్ చేసుకుని కోర్టు నడిపించుకోండి అని చెప్పాను. And everything went on well. I congratulate Shobha for all the and Srinivas taking all the trouble and making it successful. Thank you.
గత 15 రోజుల నుంచి అంటే నాకు ఇందులో ఏమీ నాలెడ్జ్ లేదు, అందుకని అనమాట ఆయన ఏ స్టెప్ ఎలా తీసుకోవాలి గవర్నమెంట్ సైడ్ నుంచి అని చెప్పి వివరంగా విశదీకరించి కొట్టు సత్యనారాయణ గారితో అనుసంధానం చేసి దీనికి రూపకల్పన చేసి దీన్ని కంప్లీట్ చేశారు. ముందు వారిద్దరికి.
నా మెనీ మెనీ thanks. Next, ఈ ఇండోర్ స్టేడియం నా ఉద్దేశం అయితే మట్టిలో మాణిక్యాన్ని వెలికి తీయాలని. అంటే ఈ ప్రపంచంలో ప్రతి వాళ్ళలో ఒక శక్తి ఏదో ఒకటి దాగి ఉంటుంది. ఒక్కొక్క మనిషిలో ఒక్కొక్కటి ఉంటుంది. ఒక్కొక్కరు ప్లేయర్ అవ్వచ్చు, ఒక్కొక్కరు డాక్టర్ అవ్వచ్చు, ఇంకొకరు వృత్తిలో ఉండొచ్చు. ఇందులో ఉన్న వాళ్ళలో బ్యాడ్మింటన్ షటిల్ ప్లేయర్స్ ఎవరైతే కనుక అంటే ఆడుకోలేని స్థితిలో ఉండి కూడా వాళ్ళలో ఆ శక్తి ఉంటే కనుక వాళ్ళందరికీ బాగా ఉపయోగపడి తాడేపల్లిగూడెం ఇండోర్ స్టేడియంని నేషనల్ లెవెల్కి తీసుకెళ్లాలని నా ఆకాంక్ష. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, దాతలందరికీ నా నమస్సుమాంజలి. ఇంతటితో నేను సెలవు తీసుకుంటున్నాను.